Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా రామలక్ష్మి మళ్ళీ శౌర్య దగ్గరికి వెళ్తుంది. ఇంకా శౌర్యాని పట్టుకొని, మీ ప్రేమను అర్థం చేసుకోకుండా మీ మీద నింద పడేలాగా చేశాను, నన్ను క్షమించండి సార్ అని చెప్పి ఇంకా శౌర్యాని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అటుగా రఘురామ్ బండి మీద వెళ్తూ ఇంకా శౌర్యాని రఘురామును చూసి ఇంకా కోపంగా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రఘురామ్ వచ్చినది శౌర్య కానీ రామలక్ష్మి కానీ చూసుకోరు. ఇంకా రామలక్ష్మి ఇంటికి వెళ్తుంది. రఘురామ్ రామలక్ష్మి అని పిలవడంతో ఇంకా ఏంటి నాన్న అని చెప్పి రామలక్ష్మి అంటుంది. నేను చెప్తాను, నువ్వు ఉత్తరంలో రాయి అంటే సరే నాన్న అని చెప్పి ఇంకా రామలక్ష్మి రాస్తూ ఉంటే, పూజ్యులైన నాన్నగారికి అని అనగానే ఇంకా రామలక్ష్మి ఒక్కసారిగా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. నేను చెప్పినట్టు రాయి అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. మీరు పరువు కోసం ప్రాణాలైనా ఇస్తారు, నేను ఇంటి నుంచి వెళ్ళిపోతే ప్రాణాలైనా తీసుకుంటారని నాకు తెలుసు, కానీ నాకు ఇష్టమైన శౌర్య సార్ వెళ్ళిపోతున్నాను అంటే లేచిపోతున్నాను అని అర్థం అని చెప్పి రాయి అంటుంటే ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు రఘురామ్, నేను చెప్తున్నాను కదా రామలక్ష్మి, నేను చెప్పినట్టు రాయి అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. నేను నా సంతోషం వెతుక్కుంటూ నాకు ఇష్టమైన శౌర్య సార్తో వెళ్ళిపోతున్నాను అని రాయి అని చెప్పి ఇంకా ఇట్లు రామలక్ష్మి అని చెప్పి రాయమంటాడు. నీకే చెప్తుంది రాయి అని చెప్పి ఇంకా రఘురామ్ కోప్పడతాడు. ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. Thank you for watching.